ఏవి నైన్ టీవీ వార్తలకు స్వాగతం వార్త సౌత్వానికి నమస్కారం అండి గోలవరం ప్రాజెక్ట్ కారణంగా ముంపు మండలాల నుంచి పునరావాసం కోసం నిర్మించిన ఆర్ అండ్ ఆర్ కాలనీలు ఇతర ప్రాంతాలకు తరలి వెళ్ళిన నిర్వసిత గ్రామాల ప్రజలకు ఉపశమనం ఉపశమనం లభించింది ఏదురబి పుట్ట మహేష్ కుమార్ కుష్బద్ధంగా మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలోని జాబ్ కార్డుల బదిలీ విషయంలో నెలకొన్న సమస్యల పరిష్కారానికి అధికారులు చర్యలు ప్రారంభించారు పోలవరం నియోజకవర్గ పర్యటనలో జంగారెడ్డిగూడెం జీలమల్లి ప్రాంతాల్లో పర్యటించిన ఏలూరు ఎంపీ పుట్ట మహేష్ కుమార్ వద్ద పలువురు నిర్వాసితులు తమ ఆవేదనను వ్యక్తం చేశారు పాత గ్రామాల్లో ఉపాధి హామీ జాబ్ కార్డులు ఉన్నప్పటికీ కొత్తగా ఏర్పాటు చేసిన కాలనీలకు బదిలీ జరగకపోవడంతో పనులు దొరకక తాము ఇబ్బందులు పడుతున్నామని వివరించారు అందుకు తక్షణమే స్పందించిన ఎంపీ పుట్ట పుట్ట మహేష్ కుమార్ జిల్లా పరిషత్ సంబంధిత అధికారులతో ఫోన్ లో మాట్లాడారు హలో గారు సిండి ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే అండి నమస్తే అండి ఇప్పుడు ఈ నిర్వాసితులు అందరూ కూడా అండి ఎక్కడెక్కడ వీళ్ళకి పాత దగ్గర ఉండే దగ్గర వాళ్ళకి ఇది ఎన్ఆర్జీ వర్కులు చేసుకోవడానికి వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండేది అండి ఇప్పుడు అయిపోతే అక్కడ జాబ్ కార్డ్స్ ఉండడం లేదండి అదే ఆ జాబ్ కార్డు ఇక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి వీలుందాము ఒకసారి నేను మాట్లాడతాను సార్ ఒకవేళ ట్రాన్స్ఫర్ కానీ చేసుకుని ఇక్కడ యాక్టివేట్ గా అయ్యే పని సార్ జాబ్ కార్డు దానిన్నా తీసుకున్నాం సార్ లేదనుకుంటే అక్కడ క్యాన్సిల్ చేసేసి ఇక్కడ కొత్తగా ఓపెన్ చేసుకునే దానికి అవకాశం ఉంటే నేను ఒకసారి ఇది అదేనా మాట్లాడి మీకు నేను చెప్తాను సార్ ఒక ఒక హాఫ్ అవర్ లో మీకు నేను కాల్ బ్యాక్ చేస్తాను సార్ నాకు కొంచెం కాల్ బ్యాక్ చేయండి నేను ఢిల్లీలో ఉన్నానండి ఏదైనా ఉందంటే నేను ఇక్కడ ఇమీడియట్ గా చేపించుకోండి ఏదైనా ఉంటే చేపిస్తానండి ఇంకోటి నిర్వాసతుల్ అది ఇంపార్టెంట్ అండి వాళ్ళంటే వెరీ ఇంపార్టెంట్ గా నేను వాళ్ళ సబ్జెక్ట్ చూస్తున్నాను నిర్వాస వాళ్ళ ఇంట్రెస్ట్ గా అండి కొంచెం మీరు వెరీ ఇంపార్టెంట్ గా తీసుకుంది ఇది నాకంతా కూడా అప్డేట్ చేయరు అది చేస్తాను సార్ ఓకే ఓకే నిర్వాసితులు ప్రస్తుతం నివసిస్తున్న ప్రాంతాలకి జాబ్ కార్డులు మంజూరు చేయాలని తీసుకోవాలని ఆదేశించారు దీనిపై సిఈఓ సానుకూలంగా స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని ఆ దిశగా చర్యలు ప్రారంభించారు ఈ ప్రక్రియ ద్వారా నిర్వాసితుల సమస్యలకు శాశ్వత పరిష్కారం లభించనుంది మన పర్యటన చేసినప్పుడు కొంతమంది పోలవరం నిర్వాసితులు అందరూ కూడా కొంతమంది వచ్చి నన్ను కలవడం జరిగింది వాళ్ళు అడిగింది ఏంటంటే మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డులు ఎవరెవరికి ముందు ఉన్నాయో పాత గ్రామాలలో మీరు ఉండే పాత గ్రామాలలో ఎవరెవరికి ఉన్నాయో మీరు ఇప్పుడు కొత్త గ్రామాలలోకి పోవడం వల్ల ఆ ట్రాన్స్ఫర్ ఆఫ్ జాబ్ కార్డు జరగలేదని మీరు అందరూ అడగడం జరిగింది అలాగే ఇవాళ నేను అదే గురించి జెడ్పీ సిగ గారితో మాట్లాడడం జరిగింది మీరు అందరు కూడా ఎవరెవరు పాత ఊర్లో నుంచి కొత్త ఊర్లోకి వెళ్ళి మీకు ట్రాన్స్ఫర్ అవ్వలేదో జాబ్ కార్డులు వాళ్ళందరూ కూడా మీరు వెళ్ళి ఎంపీడిఓకి దరఖాస్తులు పెట్టుకోండి మీకు అక్కడి నుంచి ఇక్కడికి పాత ఉండే డాక్యుమెంటేషన్ అంతా కూడా మీకు పాతగా ఉండే కార్డులైనా కానివ్వండి జా జాబ్ కార్డులైనా కానివ్వండి ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చి మీ ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇస్తే మీకు మళ్ళీ ట్రాన్స్ఫర్ కార్డు మీ అందరికీ ఇయ్యడం విసులుబాటు కల్పిస్తున్నాం మీరు అందరూ వెళ్ళి మీ ఎంపీడీఓ గారిని కలవాలని మీ అందరికీ తెలుపుకుంటున్నాను ఈ జాబ్ కార్డ్స్ ట్రాన్స్ఫర్ ఇవన్నీ కూడా ఏమైనా ఇంకా ఇబ్బంది ఉంది మీరు ఇచ్చినాక అర్జీలు ఇచ్చినా కూడా ఇబ్బంది ఉందంటే మళ్ళీ నా నోటీసు కూడా తీసుకొని రండి అని కూడా ప్రజలకు తెలుపుకుంటున్నాను ఈ వీడియో త్రూగా నేను చెప్పాలనుకునేది అందరూ నిర్వాసితులు ఎవరెవరికి ఈ జాబ్ కార్డు ట్రాన్స్ఫర్ అవ్వలేదో అందరికి కూడా నా వీడియో ఈ వీడియో కింద మీ అందరికి కూడా కమ్యూనికేట్ చేస్తాను అందరు కూడా మీరు అందరూ వెళ్ళి ఎంపీడీఓ గారితో ఇది అప్లికేషన్ మీ గ్రామాలలో ఉండే ఎంపీడీఓకి ఈ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాలని మీ అందరికీ కోరుకుంటూ అందరికి కూడా నమస్కారం పాత గ్రామంలో జాబ్ కార్డు ఉన్నవారు కొత్త ప్రదేశంలో లేక ఇబ్బందులు పడుతున్న వారు తమ ప్రాంత ఎంపీడీఓలను సంప్రదించి దరఖాస్తు చేసుకోవాలని ఎంపీ సూచించారు